ఎడారిలో సెలెయర్లు జూలై ఇరవై మూడవ తేదీ వరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూనూ కృతజ్ఞతాస్తులు చెల్లించుచు ఏపీసీలు పురాసిడ లేఖ ఐదవ అధ్యాయము ఇరవది అవ వచనం నీకు కీడు కలిగించేదేదైనా సరే నీవు దేవునిలో ఉన్నట్టయితే నిన్ను ఆవరించిన లాగా దేవుడు నిన్ను ఆవరించినట్టయితే ఆ కీడు అంతా నిన్నంటబోయే ముందు దేవుణ్ణి దాటి రావాలి కదా అందువల్ల నీకు సంభవించే ప్రతిదానికోసము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి ఎందుకంటే దాని ద్వారా దేవుడు ఏదో ఒక మేలునే తలపెడతాడు దేవుడు మన జీవితాలను కృతజ్ఞత యాగాలుగాను నిత్యము ఆయన్ను మహిమపరిచే సాధనాలుగాను చేస్తాడుగాక మన జీవితాలు అలా ఉంటే ప్రతిదీ మన బుద్ధివెనే ఒకసారి ఒకతను అదే పనిగా ఓ కాగితంపై నల్ల చుక్కలు పెడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు చుక్కలు పెట్టుకుంటూ పోవడం తప్ప అతనేమీ చేస్తున్నట్టు అనిపించలేదు తర్వాత అతడు కొన్ని గీతలు గీశాడు ఆ గీతలపైన ఇంగ్లీషు శాస్త్రీయ సంగీతానికి సంబంధించిన స్వరాలను గుర్తించాడు వాటి ప్రకారం సంగీతం వాయిస్తే ఆ పాటకు రాగం కుదిరింది అన్ని దీవెనల దాత అయిన దేవుని స్థుతించండి అధోలోకంలో ఉన్న అల్పజీవులన్నీ ఆరాధించండి మన జీవితంలో ఎన్నెన్నో నల్లచుక్కలు మచ్చలు ఉన్నాయి అయితే అవి ఎందుకు మనకి దాపురించాయో దేవుడు వాటిని ఎందుకు తొలగించడో మనకు అర్థం కాదు కానీ దేవుణ్ణి మన జీవితంలోకి ఆహ్వానించి ఆయన్ను ఆ మత్సల్ని క్రమ పద్ధతిలో సవరించనిస్తే ఆయనకు ఇష్టమైన గీతల్ని వాటిపై రాయనిస్తే వాటిని విభజించి సరి అయిన చోట సంగీతపు గుర్తుల్ని పెట్టనిస్తే ఆ నల్లని మచ్చల్లో నుంచే మన జీవితంలో ఆయన అపూర్వమైన సంగీతాన్ని సృష్టిస్తాడు ఈ ధన్యకరమైన పని చేయకుండా ఆయన్ను అడ్డగించడం తగదు మంద్రస్థాయి సంగీతం లేకుంటే హిచ్చు స్థాయి వెనసొంపుగా ఉండదు సముద్రాలకి ఇసుక తిన్నకి నీడల్ని చిత్రించకుంటే చిత్రకారుడు గీసిన బొమ్మలో అందం ఉండదు విచారం లేనిదే సంతోషపు సొంపు తెలిసేనా చీకటి తెలియకుంటే విలుగువన్నే తెలిసేనా చాలా మంది గతంలో వాళ్ళు జటిలమైన ఇక్కట్లో పాలైనందువలనే ఇప్పుడు అతి వైభవమైన స్థితిలో ఉన్నారు ఆర్గాన్ వాయించేవాడు నలుపు మీటలు నొక్కినా తెలుపు మీటలు నొక్కినా వచ్చే స్వరం గనసొబ్బుగానే ఉంటుంది కానీ ఆర్గాన్లో సంగీతం వినిపించే సామర్థ్యాన్ని పరీక్షించాలంటే అతడు వాటిని వేటిని కూడా నొక్కాలి దేవుడు మేము దివించుగాక ఆమెన్